ఇగో మా పెళ్ళైన కొత్తలో మా ఆయన అయితే నన్ను ఓ మాట అడిగారండి, నీకు ఇంటి పనులు చేయడం లాంటివి అన్నీ వచ్చు కదా అనేసి అడిగారు. సో అప్పుడు నేను అయ్య బాబాయ్ రాదంటే ఏమనుకుంటాడో ఏమో అనేసి అనుకొని ఇక నాకు ఇంటి పనులు లాంటివి చేయడం అన్నీ వచ్చు, ఇల్లు చక్కబెట్టుకుంటాను అనేసి అన్నారు. మా వారికి నాన్ వెజ్ క్లీనింగ్ అయితే అస్సలు రాదండి. సో నేను పెళ్ళైన కొత్తలో నాకు అన్ని పనులు వచ్చని కొద్దిగా ఫోజులు కొట్టాను కదా, తర్వాత నేర్చుకోవలసి వచ్చింది అనుకోండి. సో అప్పటి నుంచి నాన్ వెజ్ మా ఇంట్లో చేపలు కానీ చికెను మటను లాంటివి ఏమైనా క్లీనింగ్ ప్రాసెస్ ఉంటే దాదాపుగా అయితే నేనే చేసుకుంటానండి. దాదాపుగా కాదు, మా ఇంట్లో నేనే చేస్తాను. సో నాలాగా మీరు కూడా ఫోజులు కొట్టి తెగ ఆన్సర్ చెప్పకుండా వచ్చినా కూడా ఎవరైనా అడిగితే నాకు ఇంటి పనులు వచ్చు, కాకపోతే ఇంకొన్ని నేర్చుకోవాలి అని ఆన్సర్ చెప్పేస్తే చాలా బెటర్. లేకపోతే లైఫ్ లాంగ్ మీ ఇంట్లో మీరే నాన్ వెజ్ క్లీన్ చేయాల్సి వస్తుంది, గుర్తుపెట్టుకోండి. సో ఇది వీడియో అయితే. అండ్ సండే రోజు మార్నింగ్ వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. సో వీడియో అయితే చూడండి, నచ్చితే తప్పకుండా కూడా లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూడండి ఇంకా morning vlog.
Hi hello, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఇది వచ్చేసి సండే రోజు vlog. So lazy Sunday morning అని చెప్పుకోవచ్చు. సో నిన్న సాటర్డే రోజు ఈవినింగ్ బయటికి అయితే వెళ్ళాము. సో ఆల్మోస్ట్ ఇంటికి వచ్చే వరకు 10 అయింది. సో ఇంటికి వచ్చి వంట చేసుకొని తిని పడుకునే వరకు 10:30 అలా అయిపోయింది. సో బాగా లేట్ అయింది, ఎక్కడి పనులు అక్కడనే ఉన్నాయి. సో అందుకోసం అనేసి చెప్తున్నాను లేజీ సండే ఈరోజు అనేసి. సండే రోజు వ్లాగ్. సో ఎక్కడ పనులు అక్కడనే ఉన్నాయి. సో అందుకోసం అనేసి పొద్దున్నే లేచి ఫ్రెష్ అంటే ఫస్ట్ అయితే అంటే సండే కదా అని లేట్గానే లేచాము. పిల్లలు హస్బెండ్ ఇంట్లోనే ఉంటారు కాబట్టి సండే లేట్గా లేచాను. అండ్ నిన్న నైట్ కూడా అసలు డైలీ అయితే నైట్ టైంలో గిన్నెలు ఏమీ ఉంచనండి, మొత్తం తోమేసి ఇల్లంతా నీట్గా అంటే కిచెన్ నీట్గా చేసుకున్న తర్వాతే పడుకుంటాను డైలీ అయితే. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ లేచి వంట చేస్తూ ఉంటాను పిల్లలకి క్యారేజ్ ఇట్లా అందాలంటే అనేసి. సో నిన్న వచ్చేసి సాటర్డే, పైగా లేట్ అయింది బయట, ఇంకా ఏం పని చేద్దాం తీ, రేపు సండేనే కదా చూసుకుందాం తీ అన్నట్టుగా పడుకున్నాను. అండ్ లేట్గా లేచాను. లేచి వచ్చి చూస్తే కిచెన్లోకి ఇక అమ్మా అనిపించింది. అందుకనేసి ఫస్ట్ లేచి అయితే ఫ్రెష్ అప్ అయి వచ్చేసాను. ఈ లేజినెస్కి ఇంకా లేట్గా లేవడం వల్ల ఇంకా బద్ధకం అనిపించింది. అందుకోసం అనేసి ఫస్ట్ అయితే లేచి ఫ్రెష్ అప్ అయి కిచెన్లోకి అయితే వచ్చాను. సింకులు నా కోసం వెయిట్ చేస్తూ అంటే సింక్లో గిన్నెలన్నీ నా కోసం వెయిట్ చేస్తూ ఉన్నాయి. అండ్ ఎక్కడి పనులు అక్కడనే ఉన్నాయి మొత్తం కిచెన్ అంతా. సో ఇప్పుడు స్టార్ట్ చేయాలి ఇక. స్టార్ట్ చేయాలి టిఫిన్స్, లంచ్, ఇంటి పని ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఎక్స్ట్రా. సండే వస్తే పిల్లలు కూడా హెల్ప్ చేస్తారనుకోండి. సో బాబు అయితే ఇంకా లేవలేదు, పాప అయితే బయటికి వెళ్ళి బట్టలు అవన్నీ కూడా మొత్తానికైతే హెల్ప్ చేస్తుంది ఏదో ఒక పని
సో ఫస్ట్ కిచెన్లోకి వచ్చి చూడగానే గిన్నెలు అక్కడ ఇక్కడ అవన్నీ కనిపించేసరికి తీసుకెళ్ళి అన్నీ సింక్లో వేయగానే సింక్ నిండా గిన్నెలు కనిపించేసరికి ఫస్ట్ ఈ పని ఫినిష్ చేసేద్దాం అనిపించింది. సో సింక్ నిండా ఇలా గిన్నెలు ఉంటే నాకైతే అస్సలు నచ్చదండి. సో అందుకోసం అనేసి ఫస్ట్ ఈ గిన్నెలు అయితే తోమడం మొదలుపెట్టాను. పిల్లల లంచ్ బాక్స్లు అవే క్యారేజ్లు అవి ఉంటాయి కదా, క్యారేజ్లు అండ్ ముందు రోజు వంట చేసుకున్న గిన్నెలు, తిన్న ప్లేట్లు. సో ఇది కూడా చూపిస్తున్నారు ఏంటండి బాబు అనేసి అనుకుంటూ ఉంటారు. సో sundayvlog అంటే మనం వీడియో తీసేది వ్లాగ్ వీడియో కాబట్టి సో మనం చేసే పనే కదా చూపించాలి, అందుకోసం అనేసి వీడియో తీయాల్సి వచ్చింది. సో అదే, సో ఇంట్లో నేను ఎలా ఉంటాను ఏంటిది అనేది వీడియో తీస్తున్నాను. సో క్లీనింగ్ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత వంట బండ కూడా మొత్తం క్లీన్ చేసేసి, అండ్ నేను ఇక్కడ మేము కిచెన్లో సింకు స్టీల్ది పెట్టించుకున్నామండి. సో అది స్టీల్ది ఎప్పటికప్పుడే తోమేస్తూ ఉంటాను. సో అప్పుడు నీట్గా ఉంటుంది, లేకపోతే మొత్తం జిడ్డు పట్టినట్టు అనిపిస్తూ ఉంటుంది. సో అందుకోసం అనేసి గిన్నెలు క్లీన్ చేసిన ప్రతిసారి సింకు కూడా ఒకసారి క్లీన్ చేసేస్తాను. సో నీట్గా అయిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఎక్కడివక్కడే సర్దేశాను. ఇంకా తోమిన గిన్నెలన్నీ ఎక్కడివక్కడే సర్దేసిన తర్వాత ఇంకా క్లీనింగ్ ఇల్లు ఊడవడం అనేది స్టార్ట్ చేసేసాను. ఆ ఇల్లు ఊడ్చేసిన తర్వాత ఇంకా టిఫిన్ మొదలు పెట్టాలి. మా బాబు అయితే ఇంకా లేవలేదు, పాప లేచి ఏదో ఒక పని హెల్ప్ చేస్తూనే ఉంటుంది తను కూడా అయితే. సో మా బాబు పడుకునే వరకు కాస్త లేట్ నైట్ అయింది, కాస్త వర్క్ ఎక్కువైంది వాడికి. అందుకోసం అనేసి ఇంకా నేను కూడా సండే రోజే కదా అనేసి నేనేం లేపలేదు. ఇక్కడ టిఫిన్ ప్రిపేర్ చేస్తున్నాము. సో నేను ఎప్పుడు సండే రోజు టిఫిన్ ప్రిపేర్ చేయాలనుకున్నా నాటు రవ్వ లేకపోతే ఉప్మా రవ్వ ఇలాంటివి అయితే ఫాస్ట్గా అయిపోతాయని అవే ఎక్కువగా ప్రిపేర్ చేస్తాను. కానీ ఈసారి కొద్దిగా డిఫరెంట్గా తినాలనిపించిందంట మా పాపకి. సేమియా ఉప్మా చేద్దాం మమ్మీ అంటే సరే అనేసి యూట్యూబ్లో సెర్చ్ చేసి చూసి ఇద్దరం ఒక వీడియో సెలెక్ట్ చేసుకొని ఇక్కడైతే తను ఆనియన్స్ క్యారెట్ అవన్నీ కట్ చేస్తుంది. సో మొత్తానికైతే సేమియా ఉప్మా అనేది ఫస్ట్ టైం అయితే ఇక్కడ మేమిద్దరం అయితే చేస్తున్నాము. తర్వాత వెళ్ళి పాలు తీసుకొచ్చాను, పాలు వచ్చేసాయి. అండ్ మా పాప అయితే నాకు చాలా హెల్ప్ చేస్తుందంటే ఇంటి పనిలోను, అంటే తను ఇంట్లో ఉన్నప్పుడు. సో ఇప్పటి నుంచి ఆడపిల్లలు ఇలాంటివి నేర్చుకుంటే తర్వాత కూడా వాళ్ళకి చాలా ఈజీ అయిపోతుంది ఇంటి పనులు చేయడం లాంటివి. సో అది సో మొత్తానికైతే ఫస్ట్ టైం అయితే సేమియా ఉప్మా అనేది చేస్తున్నాం మేము ఇక్కడ. సో ఫస్ట్ టైం చేసినా కూడా చాలా బాగా అనిపించింది. సో ఇంకొకసారి చేసుకోవచ్చు, ఇంకొకసారి కాదు చాలాసార్లు చేసుకోవచ్చు. ఈవినింగ్ స్నాక్ టైంలో కూడా చాలా బాగుంటుంది. సో మొత్తానికైతే మార్నింగ్ టిఫిన్లోకి సేమియా ఉప్మా అయితే ప్రిపేర్ చేసేసాము. సో మా వారైతే సండే కదా నాన్ వెజ్ ఏమన్నా తీసుకొద్దాం అనేసి బయటికి అయితే వెళ్ళారు. మా బాబా అయితే ఇంకా లేవలేదు. సో నేను నా కూతురు ఇద్దరం కలిసి కూడా ఇంట్లో పని చేసుకుంటూ ఉన్నాం. మొత్తానికైతే సేమియా ఉప్మా అయిపోయింది. సో లాస్ట్కి నిమ్మరసం అయితే యాడ్ చేసాము. నిమ్మరసం వల్ల టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది.
సో ఫైనల్లీ మేము అనుకున్నట్టే వచ్చింది. సో మొత్తానికి ఉప్మా అయితే చాలా బాగుంది, చూడ్డానికి అయితే సూపర్గా ఉంది, టేస్ట్ కూడా అంతే బాగుంది. సో ఇక్కడ వచ్చి మీరు గమనించారా, నేను వాటర్ తీసుకురావడానికి వెళ్తుంటే మా పాప నా ప్లేట్లో నుంచి తీసి తన ప్లేట్లో పెట్టుకొని తింటుంది. సో ఏమైంది నేను చూశాను, ఏంటి అని అంటే బాగా నచ్చింది మమ్మీ అనేసి అంటే, మరి ఇంకా వెళ్ళి ఇంకా పెట్టుకొని తినొచ్చు కదా అని అంటే సరే అనేసి తను తన ప్లేట్లో ఉన్నది ఫస్ట్ తినేసి మళ్ళీ ఇంకొకసారి పెట్టుకున్నది. తర్వాత ఇద్దరం కలిసి కూడా కబుర్లు చెప్పుకుంటూ తన స్కూల్లో విషయాలు కానీ అవో ఇవో ఎప్పుడు ఏదో ఒకటి చెప్తూనే ఉంటుంది ఇక. సో అవన్నీ చెప్పుకుంటూ ఇద్దరం అయితే టిఫిన్ అయితే కంప్లీట్ చేసేసాము ఇంకా. సో ఇద్దరం కలిసి టిఫిన్ కంప్లీట్ చేసేలోపే మా వారు వెళ్ళి కొర్రమీను చేప అండి, అదేనండి మా సైడ్ అయితే బొమ్మె చేప అని కూడా అంటాము. సో ఈ చేప అయితే తీసుకొచ్చారు. సో మేము టైల్స్ కింద టైల్స్ ఉంటాయి కదా, వాటి మీద ఈ చేపలని క్లీన్ చేయడం అంత ఈజీ కాదు, కదా అసలు క్లీన్ అవ్వవు. అందుకోసం అనేసి కింద గ్రౌండ్ ఫ్లోర్కి వెళ్ళి ఒక చిన్న బండరాయి తీసుకొచ్చి టైల్స్ అన్నీ క్లీన్ చేసేసి ఇక్కడైతే ఫిష్ అయితే క్లీన్ చేస్తున్నాను. సో నేను క్లీన్ చేస్తున్నప్పుడు నా కూతురు పక్కనే ఉండి అన్నీ చూస్తుంది, ఎట్లా క్లీన్ చేస్తుంది అబ్బా ఏంటిది అనేసి కూర్చొని మొత్తం గమనిస్తుంది. ఏంటిది అంటే నేర్చుకుంటున్నావా అంటే అవును మమ్మీ చూస్తున్నాను అని అంటుంది. సో చూడు చూడు అనేసి అనుకున్నాను నాకు నేనే. నెక్స్ట్ వచ్చేసి ఇంకేముంది, క్లీనింగ్ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత ఇక్కడ వచ్చేసి వంట మొదలు పెట్టేశాను. ఇంకేముంది, రైస్ అండ్ చేపల కర్రీ అయితే వండుతున్నాను నేనైతే. సో ఇంకేముందండి, లంచ్ అయిపోయిన తర్వాత అందరం కూర్చొని ఏదో ఒక మూవీ పెట్టుకొని టీవీలో చూడడం, కాసేపు పడుకోవడం, ఇంకా రొటీన్ రొటీన్ ఇలాగే అవుతూ ఉంటుంది. సో ఇది సండే రోజు మార్నింగ్ టు మధ్యాహ్నం వరకు మా మినీ వ్లాగ్. నచ్చితే లైక్ చేసి మీకేమనిపించింది అనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.